Hi friends, తెలంగాణలో రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఇక 500కే సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. మరి ఎప్పుడు రావడం జరుగుతుంది, మరి ఏ నెలలో రావడం జరుగుతుంది, మరి ఎన్ని సిలిండర్ రావడం జరుగుతుంది తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మేము ముందుకైతే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల అందరికీ కూడా ఇన్ఫర్మేషన్, వాళ్ళకు కూడా వీడియో అనేది 10 మందికి ఇన్ఫర్మేషన్ అనేది చేరుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తెలంగాణలో రాష్ట్ర మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే రాబోతున్నాయండి. 500 సిలిండరే రాబోతుంది. మీరు ఎల్పిజి గ్యాస్ ధరలు, గ్యాస్ సిలిండర్ మాత్రమే ఫ్రీగా అయితే ప్రతి ఒక్కరికి కూడా రాబోతుందండి. ఎవరైతే ఎల్పిజి గ్యాస్లు వాడుతున్నారో వారికి మాత్రమే, మహిళలందరికీ కూడా ఇంకా మీరు అప్లికేషన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఎల్పిజి గ్యాస్ ధర సబ్సిడీ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు 950 సిలిండర్ ఉంటే 500 సిలిండర్ అయితే మీకు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా 500కే వస్తుందండి. ఇక మిగతా డబ్బులు మీకు అకౌంట్లో అయితే పడతాయి, మీరు అకౌంట్లో అయితే జమ అవుతాయండి. మీకు ప్రతి ఒక్క సబ్సిడీ అయితే ఇస్తున్నారు ఎల్పిజి గ్యాస్ ధరలు ఉన్న వారికి. మీరు వెంటనే అయితే మీరు అప్లికేషన్స్ కూడా పెట్టుకోవాలంటే పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.